నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే నేను మన బొప్పాయి తోటలో అయితే ఫ్లవర్ డ్రాపు, ఫ్రూట్ డ్రాపు రాకుండా మందులు అయితే పిచికారీ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మనది ఆరున్నర ఎకరాల ప్లాటు, ప్లా ప్లాట్ నెంబర్ ఫోర్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే మనకు చివరిగా వేసిన ప్లాట్ ఇదండి. మనకంతా ఇప్పుడు డెబ్బై రోజుల టైంలో అయితే నడుస్తుంది. అంతా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. మనం క్రితం ఏడాది కూడా బొప్పాయి అయితే వేసామండి. మనకు ఏప్రిల్ నెలలో అయితే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఆ టైంలో మనకు విపరీతమైన ఎండలు, అలానే మనకు మొక్కకి కావాల్సినటువంటి పోషకాలు మనం అందించలేక ఆ టైంలో ఎక్కువగా మనము ఫ్లవర్ డ్రాప్, ఫ్రూట్ డ్రాప్ అయితే చూసాము ఈ ఏడాది. సో అదే మనకు రిపీట్ అవ్వకూడదని చెప్పి ముందస్తుగా రైతు పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అలాంటి జాగ్రత్తలు నేనైతే తీసుకుంటున్నాను. నేను ప్రజెంట్ అయితే మనకు దాంట్లో పూతలు పిందెలు రాలకుండా మనమైతే ఇది మహతీ ఎకోటెక్ వారి కప్ప అనే ప్రోడక్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను. నేను కంప్లీట్గా మన బొప్పాయి వేసిన ప్రతి ప్లాట్లోనూ ఈ మహతీ ఎకోటెక్ వారి అన్ని ప్రోడక్ట్స్ని వాడుతున్నామండి. మనం దీంతో పాటుగా వారి సేమ్ ప్రోడక్ట్, ఇది అందరికీ తెలిసిందే అండి చాలామంది రైతులకి. ఇది వచ్చి ఒక మైక్రో న్యూట్రియంట్ నానో గోల్డ్ అనే ప్రోడక్టు, దానికి తోడుగా ఈ కప్ప అనే ప్రోడక్ట్, ఇది న్యూ లాంచ్ అండి మనకు. ఇందులో మనకు కప్ప పైకస్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. ఇది ఎక్కువగా మనకు పూతని ప్రేరేపణ చేస్తుంది అనమాట. అలానే డ్రాపింగ్ లేకుండా మనకు రిజల్ట్స్ వస్తుంది. నీకు ఎలా తెలుసు అని మీరు అనుకున్నట్టయితే నేను మన వాటర్ మెలన్ ఫీల్డ్ పైన కూడా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేశాను. నేను యూజ్ చేసినప్పుడు వీడియో ఉంది ఛానల్లో, అలానే మనం రిజల్ట్స్ ఎలా ఉందని చెప్పి కూడా వీడియో అయితే చేశాను. నాకు అక్కడ రిజల్ట్స్ బాగా నచ్చాయి, అందుకనే మన వాటర్ మెలన్ ప్లాట్లో కూడా యూజ్ చేసింది బాగుందని చెప్పి ఇప్పుడు మన బొప్పాయిలో కూడా యూజ్ చేస్తున్నాము.
మరి ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చి మనకు ప్రీవియస్ ఇరవై రోజుల నుండి చాలామంది రైతులు మనకైతే బొప్పాయిలోను మరియు వాటర్ మెలన్లోను ఎక్కువగా మనకు ఫ్లవర్ డ్రాపు, ఫ్రూట్ డ్రాపు ఉందని చెప్పి రైతులైతే నన్ను కాంటాక్ట్ అవుతున్నారండి. అటువంటి రైతులకి యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వాటర్ మెలన్లో మనమైతే ఈ ప్రోడక్ట్ గురించి చూపించామన్నమాట. ఇప్పుడు బొప్పాయిలో కూడా మనమైతే యూజ్ చేస్తున్నాము. మరి మహతి ఎకోటెక్ వారి ఈ కప్ప అనే ఉత్పత్తి మనకు అధిక పూత మరియు కాపు రావడానికి మనకి ప్రోడక్ట్ని అయితే లాంచ్ అయితే చేశారు. ఇది కంప్లీట్గా ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి మనకు. ఇది సముద్రపు నాచైనటువంటి కప్పా ఫేకస్ అనే కలుపు జాతి మొక్క నుండి మనకు ఇందులోని మిశ్రమాన్ని అయితే తయారు చేస్తారు. ఇది మనకు ఎక్కువగా మొక్కల్లోని పూతని మరియు పిందెని డ్రాప్ అవ్వకుండా మనకు గ్రోతింగ్లోకి రావడానికి ఈ కప్పా ఫేకస్ అనే లిక్విడ్ అయితే మనకు బాగా రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పి సైంటిస్టులు అయితే రీసెంట్గా అయితే మనకు కనుగొని మనకు రైతులకైతే ఈ ప్రోడక్ట్స్ని అయితే అందిస్తున్నారు. మరి ఈ కప్పా ప్రోడక్ట్ని అయితే మనది బొప్పాయి పంట మనకు దీర్ఘకాలిక పంట కాబట్టి మనం ఒక లీటర్ నీటికి పది ఎంఎల్ చొప్పున అయితే మిక్స్ చేసుకుని అయితే స్ప్రే చేస్తున్నాము. అదే తాత్కాలికమైన పంటలకి మనము ఐదు ఎంఎల్ చొప్పున ఒక లీటర్ నీటికి అయితే మిక్స్ చేసుకుని అయితే స్ప్రే చేయొచ్చు. ఇది పూత ప్రారంభ దశకు ముందులోను మరియు పూత మరియు పిందె దశలోను స్ప్రే చేసుకున్నట్టయితే రిజల్ట్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంటాయి.
మనం ఈ కప్పా ఫీకస్తో అన్ని రకాల పురుగు తెగులు మందులను అయితే కలుపుకుని అయితే స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్స్ కావాలనుకుంటే కేవలం కప్పాని మాత్రమే ఓవరాల్ పంటని మనకు పూత దశకి ప్రారంభానికి ముందు పూత దశ సమయంలో ఒక రెండు సార్లు మనం కంప్లీట్గా పంట పైన డ్రెంచింగ్ చేసుకున్నట్లయితే రిజల్ట్స్ అయితే మనకు చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. మరి ఈ కప్ప అనే ఉత్పత్తి మనకు ఒక లీటర్కి గాను ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. మరి దీని యొక్క రిజల్ట్స్ చూసుకున్నట్లయితే మనకు అద్భుతంగా అయితే ఉన్నాయండి. నేను ప్రీవియస్గా మన పుచ్చ పంట పైన అయితే యూజ్ చేసి ఎక్సలెంట్ ఫ్రూట్ సెట్టింగ్ అయితే అయ్యింది. సో అందుకని చెప్పి ఈ ఇయర్ మనం బొప్పాయిలో కూడా ఛాన్స్ తీసుకోకుండా మంచి రిజల్ట్స్ అలానే మంచి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఉండాలని చెప్పి మన బొప్పాయి పైన అయితే డ్రెంచింగ్ అయితే చేస్తున్నాను ఇవాళ. మరి ఈ కప్ప అనే ఉత్పత్తి కేవలము స్ప్రేయింగ్ డ్రెంచింగ్కే కాకుండా డ్రిప్ ద్వారా భూమికి కూడా ఇచ్చుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి అయితే వస్తాయి. ఒక ఎకరం భూమికి కేవలం ఒక లీటర్ కప్ప లిక్విడ్ని అయితే రెండు వందల లీటర్ల నీటికి కలుపుకుని అయితే ఒక ఎకరం భూమికి ఇచ్చుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ కూడా కనిపిస్తుంటాయి. నేను కూడా ఆల్రెడీ మన వాటర్ మెలన్లో ఇచ్చాను, అలానే మన బొప్పాయికి కూడా ఇస్తున్నాము. ప్రజెంట్ అయితే అంతా ఫ్లవరింగ్ అనేది మనకి ఎక్కడ డ్రాప్ అనేది లేకుండా మంచి గ్రోతింగ్లో అయితే ఫోర్స్గా అయితే ఉంది. మరి మీరు కూడా పంటలపైన మంచి రిజల్ట్స్ చూడాలనుకున్నట్లయితే ప్రోడక్ట్స్ని అయితే యూజ్ చేసి మంచి దిగుబడులు అయితే తీసుకునేదానికి మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో ప్రోడక్ట్స్ కొనాలనుకున్నట్లయితే మీకు డైరెక్ట్ కంపెనీ నెంబర్స్ అనేవి వీడియో పైన అయితే ఇచ్చేసాను. అలానే మన బొప్పాయి పంట పైన నెక్స్ట్ ఆఫ్ ఆల్ వీడియోస్ త్వర త్వరగా రావాలనుకున్నట్లయితే ఈ వీడియోకి రెండు వందల లైక్లు వచ్చినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది త్వరగా అప్డేట్ చేస్తాను. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకుని సపోర్ట్ చేస్తాను.